బాలకృష్ణ జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల మధ్య వార్ అనేది చాలా గట్టిగా ముదురుతూ ఉంది. ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఎర్లీ మార్నింగ్ జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ వచ్చి హైదరాబాద్లోని ఎన్టీఆర్ గారి దగ్గర నివాళి అర్పించే క్రమంలో అక్కడ భారీ ఎత్తున ఫ్లెక్స్లు ఏర్పాటు చేయడం, సీఎం సీఎం అని చెప్పి నినాదాలు ఇవ్వడం, ఆ తర్వాత బాలకృష్ణ గారు వచ్చినప్పుడు ఆయనే తీసేయి ఆ ఫ్లెక్స్లు తీసేయి అని చెప్పి చాలా సీరియస్గా ఆ ఫ్లెక్స్లు తీసేయించడం అక్కడి నుంచి, ఇదంతా కూడా పెద్ద ఎత్తున చర్చకు కారణమైంది. ఇదే సమయంలో అఖిల భారత ఎన్టీఆర్ అభిమానుల సంఘం ఎంట్రీ ఇచ్చింది. ఎంట్రీ ఇచ్చి వాళ్ళొక బహిరంగ ప్రకటన విడుదల చేశారు. ఇన్ని రోజులు మా ఎన్టీఆర్ సంయమనం పాటించండి, సంయమనం పాటించండి అని చెప్పి అంటే ఆగుతూ ఉన్నాం. మా అభిమాన నటుడి ఇంట్లో ఆడవాళ్ళను కూడా మీరు అనరాని మాటలు అంటూ ఉన్నా కూడా భరిస్తూ వస్తూ ఉన్నాం. ఇక ఎవరు చెప్పినా మేము సంయమనం పాటించాం. ఎన్టీఆర్ అభిమానుల సత్తా ఏంటో మేము చూపెడతాము. పదే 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 మమ్మల్ని అవమానాలకు గురి చేస్తారా? అక్కడ ఫ్లెక్సీలు కడితే బాలకృష్ణే దగ్గరుండి ఆ ఫ్లెక్సీలు తీసేయిస్తారా? సీనియర్ ఎన్టీఆర్ హరికృష్ణ వాళ్ళు మరణమంచులో ఉన్నప్పుడు కూడా బావకళ్ళల్లో ఆనందం కోసం బాలకృష్ణ ఎంపర్లాడారు. చంద్రబాబు చెప్పులు మోసి ఊరేగిన చరిత్ర బాలకృష్ణ అనేది గుర్తుపెట్టుకో. ఎన్టీఆర్ అభిమానులుగా మేమందరం ప్రతినబూనుతూ ఉన్నాం, ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాం. మీ మదాన్ని అణచేస్తాం. రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని రాజకీయంగా బిచ్చగాళ్ళని చేసి రోడ్డున పడేస్తాం. పదే పదే మమ్మల్ని ఎన్నిసార్లు అవమానాలకు గురి చేస్తారు. ఎంత సంయమనంతో ఉంటూ ఉన్నా కూడా మమ్మల్ని వాడుకొని పక్కన పడేసే పరిస్థితి వచ్చినా మా పనేదో మేము చేసుకుంటూ ఉన్నా రాజకీయాలు పట్టించుకోకుండా ఎన్టీఆర్ ఆయన సినిమా లేదా ఆయన చేసుకుంటూ ఉన్నా కూడా ఇంత అహమా? నీ మీ మదాన్ని వేటాడతాం మేము. ప్రతి ఎన్టీఆర్ అభిమాని ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాం. వచ్చే ఎన్నికల్లో బ్యాలెట్ బాక్సులు భీతిల్లుతాయి. రాజకీయంగా మిమ్మల్ని బిచ్చగాళ్ళం చేసేంతవరకు మేము ప్రతిన పూనుతున్నాము అని చెప్పి మొత్తం మీద బాలకృష్ణకైతే చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. దీనిపైన నెట్టింట కూడా పెద్ద ఎత్తున అటు చర్చ అయితే జరుగుతూ ఉంది. ఆ నందమూరి అభిమానుల మధ్య ఈ వార్ అంటే వాస్తవానికి ఎప్పుడూ నందమూరి అభిమానులు అంటే ఇట్లా బాలకృష్ణ అభిమానులుగా అట్లా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులుగా ఎప్పుడో విడిపోయారు. ఆ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు సమయం దొరికిన ప్రతిసారి కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర అయినా తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో అయినా ఎన్టీఆర్ సీఎం అనే స్లోగన్స్ వినిపించుకుంటూ వస్తూ ఉన్నారు. వాటిని టీడీపీ వీళ్ళేమి ఎప్పుడు పెద్ద పట్టించుకోలేదు.